హాయ్ అండి, welcome to our channel Smiley and Jangry.
Fish curry చేసుకుంటామండి. ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ కూడా హీట్ ఎక్కాలి.
మూడు ఉల్లిపాయలండి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర కరివేపాకు వేసి తిప్పుతుంటే అండి మంచి అరోమా వస్తుందండి. చేప ముక్కలండి, వీటిని మసాలాలు ఉప్పు కారాలు వేసి పెట్టుకున్నానండి. నేను కళాయిలో వేసుకొని కలుపుకోవాలి. ఫిష్ ముక్కలు ఆయిల్లో చక్కగా కలిసే వరకు మంచిగా కలుపుకోవాలండి జాగ్రత్తగా. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు అండి. చింతపండు పులుసు ఆ మసాలా గిన్నెలోకి వేసుకొని ఇందులో పోసానండి. మసాలా కూడా మంచిగా వస్తుంది కదా, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు పులుపు తినేదాన్ని బట్టి వేసుకోండి చింతపండు పులుసు. కానీ ఫిష్లోకి కొంచెం ఎక్కువ పులుపు ఉంటేనే చాలా బాగుంటుందండి. ముక్కలు డిస్టర్బ్ అవ్వకుండా అండి కళాయి అడుగు నుంచి గంట పోన అదే సారీ ముక్కలకి అడుగు నుంచి గంట వెళ్ళి స్లోగా తిప్పుకోవాలి. మూత వేసుకున్నామండి. మూత పెట్టుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఒక ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చి వేసుకోండి అండి. ఇప్పుడు అవి ఆ పులుసులో ఉడికి చక్కగా కనిపిస్తాయి కూడా, బాగుంటాయి కూడా. దాని పచ్చిమిర్చి అరోమా చక్కగా పడుతుందండి. చూడండి, పులుసు మీదే గంట పెట్టి నేను కలుపుతున్నా కలుపుతున్నానండి. ముక్క మీద పెట్టలేదు, ముక్క మీద పెడితే ముక్క విరిగిపోతుందండి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. చూడండి ఎంత మంచి అరోమా వస్తుందో, చాలా చాలా బాగుందండి. ఆయిల్ కూడా మొత్తం పైకి తేలింది. కర్రీ అయిపోయిందండి. చూడండి ఎంత తిక్కుగా ఉందో. ఇంకా మీకు కొంచెం తిక్కు కావాలనుకుంటే ఇంకా తిక్కుగా చేసుకోవచ్చండి. ఈ మాత్రం సరిపోతుందండి నాకు. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర వేసేస్తే స్టవ్ ఆఫ్ చేశాను. మీరు ట్రై చేయండి, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఓకే అండి, బాయ్.